Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Alekhya Chitti pickle ఈవిడ నోటి దురుసుతోని మంచి బిజినెస్ని పాడు చేసుకుంది. అసలు అంత కాస్ట్ పెట్టి ఆ అలేఖ్య పికెల్ కొనే బదులు ఇంట్లోనే సింపుల్గా చికెన్ పికెల్ ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఎన్నోసార్లు చేశాను. ఇక్కడ నేను చాలా వంటకాలు అయితే చేసేదాన్ని. ఇవన్నీ కూడా నేను 2015లో అనమాట. చికెన్ పికెల్ అయితే చాలా బాగా చేసేదాన్ని. ఇప్పుడు విషయం ఏంటంటే, ఈ అలేఖ్య చిట్టి పికెల్ ఆవిడ ఏం చేసిందంటే, ఒక అతను ఆవిడ దగ్గర, ఆవిడ చాలా ఫేమస్ అన్నమాట. ఇవి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఆవిడ నెంబర్ కూడా పెడుతుంది. మనం దానికి మెసేజ్ చేసామనుకో, ఆమె కాస్ట్ లీస్ట్ అంతా పంపిస్తుంది. ఒక అతను ఏమన్నాడంటే, ఇంతనా, ఇంత కాస్టా అని చెప్పేసి ఇట్లా ఒక మెసేజ్ అయితే దండం పెట్టి ఇట్లా పంపిస్తాడు. దానికి ఆవిడ చూడడానికి ఎంత అందంగా ఉంటుందంటే, ముగ్గురు సిస్టర్స్ కలిసి వాళ్ళు ఈ బిజినెస్ అనేది రన్ చేస్తున్నారు. ఆవిడ అందానికి, ఆవిడ అసలుకు ఆ మాటలకి సంబంధమే లేదు. ఎంత భయంకరమైన పచ్చి బూతులు మాట్లాడిందంటే, ఈవిడని ట్రోల్ చేయడంలో తప్పు లేదనిపించింది. రెండు వీడియోలు ఈమె వాయిస్ మెసేజ్లు పెట్టిందన్నమాట వాళ్ళకి. ఇంకొక ఆవిడ ఇంత మీ పికెల్ బాగాలేదండి అని చెప్పినందుకు, నువ్వు నాలుగిళ్లలో పాచి పని చేసుకోవే, నీకెందుకే పీకలు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడింది. ఇంక ఈమె బిజినెస్ ఈమె మొత్తానికి పాడైపోయినట్టే. ఇకనైనా వాళ్ళకు బుద్ధి వచ్చి క్షమాపణ కూడా చెప్పకుండా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్లో పెట్టుకున్నారు. ఈ పిక్కల గురించి నేను కూడా విన్నాను, చాలాసార్లు చూశాను కూడా. కాకపోతే నేను ఎప్పుడు ఆర్డర్ పెట్టుకోలేదు. చాలామంది కొంతమంది నెగిటివ్గా చెప్పారనమాట, ఈవిడ పికెల్ కాస్ట్ ఎక్కువ, టేస్ట్ కూడా బాగాలేదని చెప్పేసి. ఎవరైనా కాస్ట్ ఎక్కువ టేస్ట్ బాగాలేదన్నారు అనుకోండి, బూతులు తిడుతుంది అన్నమాట. చూడడానికి అందమే కాదు, అందం ఉంటేంది లేకపోతే ఏంటి, ఇలాంటి మాటలు విన్నాక ఈవిడ పైన మాత్రం చెడు అభిప్రాయం అందరికీ కలిగింది. ఈవిడ వల్ల మంచి పికెల్స్ పెట్టే వాళ్ళ బిజినెస్ కూడా పాడైపోతుందని. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంత ఇంత కాస్ట్ పెట్టి బయట కొనుక్కునే బదులు ఈజీ ప్రాసెస్లో చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.